ఈ వాటర్ ఫాల్స్ చూసారా, చూడ్డానికి చాలా పెద్దదిగా బాహుబలి సినిమాలో వాటర్ ఫాల్స్ లా ఉన్నాయి కదా. ఈ వాటర్ ఫాల్స్ పేరు వచ్చేసి తారాబు వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతంలో అయితే ఉంది. ఎవరైనా అరకు పాడేరు ప్రాంతం చూడడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వాటర్ ఫాల్స్ అయితే చూడండి. ఈ వాటర్ ఫాల్స్ గుంజివాడ అన్న విలేజ్ దగ్గర అయితే ఉంది. ఈ వాటర్ ఫాల్స్ కి వెళ్ళాలంటే పాడేరు నుంచి అయితే తొంభై కిలోమీటర్లు, అరకు నుంచి అయితే నూట ముప్పై ఐదు కిలోమీటర్లు పడుతుంది. ఈ వాటర్ ఫాల్స్ కి వెళ్ళాలంటే ముందుగా దీని కేంద్ర బిందువు అయిన పెదబయలు అనే విలేజ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. పాడేరు నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్లు, అరకు నుంచి అయితే ఎనభై కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ పెదబయలు అనే విలేజ్ చేరుకున్న తర్వాత అక్కడ నుంచి రోగులపేట అనే విలేజ్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి లోకల్ పీపుల్స్ దగ్గర దారి కనుక్కుంటూ గుంజివాడ విలేజ్ వరకు అయితే వెళ్ళిపోండి. గూగుల్ మ్యాప్స్ అయితే అస్సలు నమ్ముకోవద్దు, ఎందుకంటే ఆ ఏరియాలోని నెట్వర్క్ అయితే పనిచేయదు, చాలా ఇబ్బంది పడతారు. అలా కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఈ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ అయితే మీకు కనిపిస్తుంది. ఈ బోర్డర్ దాటిన తర్వాత ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది. అది దాటి ఒక స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అక్కడ టర్నింగ్ తీసుకోవాలి లెఫ్ట్ సైడ్. నాకు తెలిసినంత వరకు ఈ జర్నీ అనేది మీ జీవితంలో మర్చిపోలేరు. అక్కడ వ్యూ అనేది కూడా చాలా బాగుంటుంది, చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా. ఈ వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చిన వాళ్ళు స్కూటీ మీద, కార్ల మీద అస్సలు రావద్దు. గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువగా ఉన్న వెహికల్స్ అయితే తీసుకోండి. అంటే బైకులు కానీ బొలెరో, స్కార్పియో లాంటి వెహికల్స్ అయితే తీసుకోండి. ఆ ఒరిస్సా బోర్డర్ నుంచి నాలుగు కిలోమీటర్ల వరకు ఈ మట్టి రోడ్ అనేది ఉంటుంది. రోడ్లు అయితే అస్సలు బాగోవు, అందుకే కొంచెం గ్రౌండ్ క్లియరెన్స్ ఎక్కువగా ఉన్న వెహికల్స్ అయితే తీసుకురావాలి. అదంతా దాటుకుని అలా ముందుకు వెళ్ళినట్లయితే ఒక చెరువు అనేది వస్తుంది. ఇదే వాటర్ ఫాల్ కి మెయిన్ కేంద్ర బిందువు అనమాట. ఈ చిన్న చెరువు దాటిన తర్వాత గుంజివాడ అనే విలేజ్ వస్తుంది. ఆ గుంజివాడ విలేజ్ దాటిన తర్వాత వాటర్ ఫాల్స్ అనేది వస్తుంది. ఈ చెరువు దాటేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ రాళ్ళు అనేవి సమంగా కనిపించకపోవడం వల్ల బైకర్స్ కింద పడి స్కిడ్ అయ్యి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ చెరువు దాటిన తర్వాత కొంత దూరంలోని ఒక టర్నింగ్ అయితే ఉంటుంది రైట్ సైడ్. ఆ టర్నింగ్ అయితే తీసుకోవాలి. ఇలాంటి ఏరియాలోకి వచ్చేటప్పుడు కొంచెం కండిషన్ లో ఉన్న వెహికల్స్ అయితే తీసుకోండి, ఎందుకంటే ఎక్కడైనా ఆగిపోతే మాత్రం అంతే సంగతి. మేమైతే ఇక్కడ ఉన్న లోకల్ పీపుల్స్ వాళ్ళకి రూట్ అడుగుతూ ఫైనల్ గా విలేజ్ అయితే చేరుకున్నాం. ఆ విలేజ్ నుంచి వాటర్ ఫాల్స్ కి వెళ్ళడానికి రూట్ అనేది పాపను అడిగాం. ఈ పాప తప్పించి ఇంకా ఇక్కడ ఎవరు లేరనమాట. జగనన్న ఇచ్చిన ట్యాబ్ లోని పాప చక్కగా ఫ్రీ ఫైర్ అయితే ఆడుకుంటుంది. ఇంకా ఫైనల్ గా వాటర్ ఫాల్స్ కి అయితే మేము చేరుకున్నాం. ఈ వాటర్ ఫాల్స్ గురించి మరికొంత సమాచారం అయితే పార్ట్ టూ వీడియో అయితే చేస్తున్నాను, అందులో ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో ఎంత ఎక్కువ ఉండడం వల్ల పార్ట్ టూ అనేది చేస్తున్నాను. ఆ పార్ట్ టూ లింక్ అనేది నేను కామెంట్ బాక్స్ లో ఇస్తాను, వీలుంటే అది ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి.